హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ స్వామివారి దర్శనం చాలా బాగా జరిగిందండి. ప్రతిరోజు మేము ఏంటంటే శనివారం, శుక్రవారం అలా స్వామివారి దర్శనానికి వెళ్తూ ఉంటాము. అక్కడ మేము వెళ్ళేసరికి అంటే హోటల్ పనులన్నీ పూర్తి చేసుకొని బయలుదేరుతాం కాబట్టి పల్లకి సేవ ఎనిమిదిన్నర నుంచి స్టార్ట్ చేస్తారండి. అసలైతే కన్నుల పండుగగా ఉంటుంది. అందుకోసం మా వారు నేను ఇంకా ఆ టయానికి బయలుదేరేసాము. ఇంకా పల్లకి సేవ జరుగుతూ ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. పల్లకి మోసాము, స్వామివారికి సేవ చేసుకోగలిగినాము. చాలా బాగుంది. ఇక్కడ స్వామివారు ప్రసన్న వెంకటేశ్వర స్వామి అండి. అటు సైడు ఇటు సైడు అమ్మవార్లు ఉంటారు, మధ్యలో స్వామివారు ఉంటారు. అసలు ఇక్కడ ఏమి కోరుకున్నా సరే ప్రతి ఒక్కరు కూడా శనివారం ఇక్కడ తండోపతండాలుగా మా ఊర్లో ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు, స్వామివారిని దర్శనం చేసుకుని పోతుంటారు. పల్లకి సేవ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకొని ఇంకా పల్లకి సేవ అన్నీ అక్కడ ఆడవాళ్ళందరూ కూడా దీపా దీపాలు వెలిగించడం, స్వామివారికి అవన్నీ కూడా చేసుకోవడం చాలా బాగుంటుందండి. అందుకని సాయంత్రం దర్శనం చాలా బాగా జరిగింది. ఓం నమో వెంకటేశాయ.